ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, సొంత ఇల్లు అనేటువంటిది ఒక డ్రీమ్, అది ఒక కళ. ఆ కళ నెరవేరటము అనేది చాలా చాలా అదృష్టం. అలాంటి కళ నెరవేరాలి అని అంటే మనం ఏం చెయ్యాలి? చిన్న చిన్న రెమెడీస్ తెలియచేస్తానా, మీరు చక్కగా చేసుకోగలిగేవే చెప్తాను, తక్కువ ఖర్చుతో ఉండేవే చెప్తాను, టెన్షన్ పడాల్సింది లేదు. సొంత ఇల్లు నిర్మించుకోవాలి, లేదా ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, లేదా సొంత ఇల్లు కట్టించుకోవాలి అన్నటువంటి కళ ఉండి ఉంటే ఆ కళ మరి త్వరగా నెరవేరాలి అని అంటే ఏం చేయాలంటే, ప్రతి శనివారం కూడా శని భగవానుని చక్కగా ఆరాధిస్తూ ఉండాలి, పూజిస్తుండాలి. ఎప్పుడు కూడా గ్రహ బాధలు, గ్రహ దోషాలు ఉండకూడదు. ప్రధానంగా శనిగ్రహం, శని మనకి అనుకూలంగా ఉంటే అంతే శుభాలు చేకూరుతాయి. కానీ ప్రతి శనివారం కూడా నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర చక్కగా కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం, అలాగే నువ్వుల నూనెతో అభిషేకం చేయటము, నల్లని వస్త్రం కప్పటము, అలాగే మరి మంత్రం ఓం శం శనేశ్వరాయ నమః అనుకోవచ్చు, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం, ఆ మంత్రాన్ని కానీ పంతొమ్మిది సార్లు జపించాలి నాన్న శని భగవానునికి. ఆ విధంగా చేయటం, ప్రదక్షిణాలు చేసిన పంతొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయటం నవగ్రహాలకి, ఈ విధంగా చేస్తుంటారు అని అంటే డెఫినెట్గా శని అనుగ్రహము అనేది లభిస్తుంది. అది ఒకటి రెమెడీ. మరొక రెమెడీ తెలియచేస్తున్నాను. మరొక రెమెడీ ఏమిటి అనంటే, ఎప్పుడూ కూడా మంగళవారం నాడు తెల్ల ఆవుకి పప్పు బెల్లం తినిపించాలి. మంగళవారం సుమా, రోజూ పెట్టవచ్చు, శుక్రవారం కూడా చక్కగా చేసి పెడుతూ ఉంటారు. సంతోషమాతకి పూజ చేసినటువంటి వాళ్ళు మరి ఆ పుట్నాల పప్పు బెల్లము తప్పనిసరిగా గోమాతకి తినిపిస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉంటాం మనం. అలాగే మంగళవారం నాడు స్పెసిఫిక్గా తెల్లని ఆవుకి పప్పులు బెల్లం, అంటే పుట్నాల పప్పు బెల్లము, ఈ రెండింటిని కూడా ఏ సమయమైనా పర్లేదు గోమాతకి తినిపించండి, తెల్లని ఆవుకి తినిపించండి. డెఫినెట్గా మీ సొంత ఇల్లు అనేటువంటి ఆ కల నెరవేరుతుంది. మనిషి ఆశాజీవి నాన్న, మనం ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి, మంచిగానే ఆలోచించాలి, ఆలోచన సరళి బాగుండాలి. డెఫినెట్గా స్వగృహము అనేటువంటిది తప్పనిసరిగా ఏర్పడుతుంది. అలాగే ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళిని చదవండి. మీరు ఏదైనా మనసులో ఒక సంకల్పం అనుకుని మొదలు పెట్టండి. డెఫినెట్గా నాన్న ఒక నలభై మూడు రోజులు మీరు అలా చదవండి. మీరు ఏ సంకల్పంతో అయితే మొదలు పెడతారో ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. నాకు సొంత ఇల్లు అనేది నెరవేరాలి తల్లి, నీదే భారం అనుకొని లలిత అమ్మవారికి చక్కగా నమస్కరించుకొని లలితా సహస్రనామావళిని చదవండి.
డెఫినెట్గా ఆ అమ్మ అనుగ్రహంతో స్వగృహం అనేది ఏర్పడుతుంది. దానికి తగ్గ మీ ప్రయత్నం అనేది కూడా ఉండాలి కదా. అంటే డెఫినెట్గా అమ్మవారి ఆశీస్సులతో సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.